నమస్తే. కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా సో ఏదైతే మేనిఫెస్టోలో ప్రధానంగా పెట్టి 42% పెంచిస్తామని చెప్పేసి సో ఈ రోజు జాగృతి ఆధ్వర్యంలో అండ్ కవిత బీఆర్ఎస్ నాయకుల అటు కవిత ఆధ్వర్యంలో సో ఈ రోజు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని నడుపుతాను. సో మాట్లాడదాం మనతో పాటు బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ సో వెల్చాల దత్తాత్రేయ గారు. అన్న చెప్పండి అన్న, ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు ప్రధానంగా? ఇక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ సర్వేలు కూడా అవన్నీ నిర్వహిస్తుంది, మేము హామీ ఇస్తాం, ఇచ్చినట్టు చేస్తామని చెప్పి చెప్తున్నాం. మీరు దీని వెనకాల కారణం?
తెలంగాణ రాష్ట్రంలో బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తే 23,000 పైచిలకు బీసీలు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అవుతారని చెప్పారు. కేవలం 100 రోజుల్లోనే అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే మీ లెక్క తెలిసి మీకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తాడు. 365 రోజులు అయింది, ఇప్పటికి కూడా మా లెక్క తేల్తలేదు. నిజంగానే బీసీల మీద రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే ఎందుకు నువ్వు ప్రకటించినటువంటి 100 రోజుల్లో మా లెక్క తెలుస్తారు? ఏమైనా అడిగితే కమిషన్లు ఇస్తా అంటాడు. కాంగ్రెస్ పార్టీ అంటే కమిషన్ల పేరు మీద కాలయాపన చేయడం. సో ఇప్పుడు కూడా బాతాని వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కమిషన్ వేసింది. ఆ కమిషన్ కూడా డెడ్ లైన్ లేదు, పాడలేదు. కేవలం పాపం వాళ్ళు మెన్ అండ్ మెటీరియల్ కూడా లేకపోవడం వల్ల కేవలం లెక్కలు తెలుస్తామంటున్నారు. ఎన్యూమరేటర్స్ లేకపోవడం వల్ల గ్రామీణ ప్రాంతాలకు ఇప్పటికి కూడా సర్వేకు పోలేదు. అంటే నేను అనేది ఏంటంటే ప్రభుత్వానికి బీసీల మీద చిత్తశుద్ధి లేదు. బీసీల ఓట్లు అవసరం కానీ బీసీలకు సీట్లు ఇవ్వడంలో కానీ, బీసీలకు రాజకీయ అవకాశాలు ఇవ్వడంలో కానీ, బడ్జెట్ లో కానీ తెలంగాణ రాష్ట్రంలో 2,74,000 కోట్ల బడ్జెట్ ప్రవేశపెడితే కేవలం బీసీలకు 8,000 కోట్లు ప్రకటించిండు. ఎక్కడికి సరిపోతుందని అడుగుతాడు. ఇదే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే కంటే ముందు బీసీలకు ప్రతి సంవత్సరం బడ్జెట్ లో 20,000 కోట్లు కేటాయిస్తా, 5 సంవత్సరాలు 1,00,000 కోట్లు ఇస్తాడు. మొదటి సంవత్సరమే మాట తప్పి తర్వాత అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఎంబీసీని నేను మంత్రిని చేస్తాడు. నేను అడుగుతా ఉన్నాం రేవంత్ రెడ్డిని, ఎంబీసీలు ఎందుకు నీకు కంటికి కనిపిస్తలేరా, ఎందుకు మంత్రిగా చేస్తలేవు అంటే ఇంకా నీ మా రెడ్లతోనే నువ్వు మంత్రివర్గాన్ని నింపాలనుకుంటున్నావా? 37 కార్పొరేషన్ల చైర్మన్లు ప్రకటిస్తే, దాదాపుగా 20 జిల్లా గ్రంథాలయాల చైర్మన్లు ప్రకటిస్తే పెద్ద ఎత్తున 80% రెడ్లకే ఇచ్చుకున్నాడు. ఒక్క బీసీకి కూడా ప్రకటించలేదు. అంటే మేము అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులకు కూడా మేము ఇదే చెప్తా ఉన్నాం. మనము మన హక్కుల కోసం కొట్లాడుతున్నప్పుడు పాలించే ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. అది రేవంత్ రెడ్డి అయినా ఇంకెవరైనా. ఇవాళ రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తా ఉన్నాం. బీసీల ఓట్లు మాత్రం నీకు అవసరమైంది కానీ బీసీలకు రాజకీయ అవకాశాలు ఇవ్వడంలో ఎందుకు చింత చూపిస్తున్నాం? కార్పొరేషన్ చైర్మన్లలో 37లో 20కి పైసలకు రేట్లకు ఇచ్చినావు, ఒక్క బీసీ బిడ్డకి ఇవ్వడానికి నీకు ఎందుకు చేయొస్తుంది అని అడుగుతాం. అందుకే కామారెడ్డి డిక్లరేషన్ తో పాటు బీసీలకు, బీసీలో ఉన్నటువంటి సబ్ కులాలకు గతంలో kcr గారు చాకలకు, మంగళలకు 250 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చి, రేవంత్ రెడ్డి రాగానే బంద్, మా నేతన్నలకు బతుకమ్మ చీరలు ఇచ్చాడు. రేవంత్ రెడ్డి రాగానే బంద్. పాపం 29 మంది నేతన్నలు ఉరేసుకుని చచ్చిపోయారు. ఎవరన్నా రైతులు చచ్చిపోయారు కదా, రైతు రుణమాఫీ రాలేదని 400 పైచులకు రైతులు చచ్చిపోతే దాంట్లో 280 మంది రైతులు బీసీలే ఉన్నారు. మొన్న గురుకులాల్లో చచ్చిపోయినటువంటి బిడ్డలు 60 మంది బిడ్డలు చచ్చిపోతే 42% మంది బిడ్డలు బీసీ బిడ్డలే ఉన్నారు. అంటే నేను ఏమంటున్నా అంటే బీసీలకు తెలంగాణలో రేవంత్ రెడ్డి అధికారం వచ్చిన సంవత్సర కాలంలో బీసీలకు ఏం మిగిలిందంటే చావులు మిగిలినాయి. ఇవాళ గురుకులాలలో బీసీ బిడ్డలు చచ్చిపోతా ఉన్నారు, రైతులుగా బీసీ బిడ్డలు చచ్చిపోతా ఉన్నారు, చేనేత కార్మికులుగా బీసీ బిడ్డలు చచ్చిపోతా ఉన్నారు, మహిళల మీద అగత్యాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి బీసీలు అంటే రేవంత్ రెడ్డికి నిజంగానే చిత్తశుద్ధి లేదు. సో దాంట్లో భాగంగానే ఇవాళ ఎమ్మెల్సీ కవిత గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల బీసీలను ఒక్కతాటికి చేర్చి ఇవాళ బీసీ ఉద్యమాన్ని నిర్మిస్తా ఉన్నాం. ఈ పోరాటం ఇంతటితో ఆగదు. రేవంత్ రెడ్డి ప్రకటించిన ప్రతి హామీ నెరవేర్చే వరకు కవిత గారి ఆధ్వర్యంలో మాకు ఎవరు వెన్నుదన్నుగా నిలబడితే వాళ్ళతో ముందుకు పోయి పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
గత 10 సంవత్సరాలు ఎన్నడూ బీసీలు గుర్తురాని కవిత కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, సో ఇప్పుడు సడన్ గా లోకల్ బాడీ ఎలక్షన్ లాగా ఇప్పుడే గుర్తొచ్చిందా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా ఆరోపిస్తారు.
కాంగ్రెస్ పార్టీకి గత ప్రభుత్వం మీద అదొక ఆనవాయితీగా మారిపోయింది. ఏదన్నంటే గత ప్రభుత్వం అనడం. నిజంగానే kcr గారికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి 200 పైచిలుకున్నటువంటి గురుకులాలను 1100 గురుకులాలు చేసాడు. దాంట్లో బీసీలకు దాదాపు 400 పైచిలకు చేసిండు. సో నేను అనేది ఏంటంటే ఒక దాంట్లోనే కాదు, బడ్జెట్ లో కూడా దాదాపుగా ప్రతి సంవత్సరం బడ్జెట్ లో 17,000 కోట్ల బీసీల కోసం ఖర్చు పెట్టాడు. చాకలి మంగళ కులాలకు ఉచిత విద్యుత్ ఇచ్చాడు. ప్రతి వర్గాలకు లోన్ల విషయంలో బ్యాంకులతో సంబంధం లేకుండా లోన్లు ఇచ్చిండు. రైతులలో పెద్ద ఎత్తున బీసీలే ఉంటారు, లోన్లు ఇచ్చిండు, ఉచిత ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు. చెప్పుకుంటూ పోతే kcr గారి ప్రభుత్వంలో ఏది ఆగలేదు, అడగలేదు, అడగక ముందే అన్ని ఇచ్చాడు. కానీ రేవంత్ రెడ్డి అధికారంలో రాగానే అడిగినా కూడా ఇస్తలేడు. నిజంగానే సిగ్గనిపించాలి రేవంత్ రెడ్డికి. 100 రోజుల్లో ఇస్తాను, 360 రోజులైంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఏ గుడి కనిపిస్తే ఆ గుడి కొట్టేయడం, రేవంత్ రెడ్డి మాట తప్పడం. దేవుళ్ళు కూడా సిగ్గుపడతా ఉన్నారు ఇవాళ రేవంత్ రెడ్డిని చూసి, నువ్వు మనిషి లేకపోతే ఇంకా ఏమన్నా అని చెప్పేసి. ఎందుకంటే మనిషి అనేటోడైతే మాటిస్తే తప్పడు. నువ్వు మాట ఇచ్చినావు, మాట ఇచ్చింది నీ మాట మీద నీకు నమ్మకం లేక దేవుళ్ళ మీద ఒట్టేసినావు. దేవుళ్ళు కూడా ఇవాళ ఆలోచిస్తా ఉన్నారు. ఈ దుర్మార్గం చేతుల్లో తెలంగాణ రాష్ట్రం చిన్న భిన్నం అవుతా ఉంది.
అంటే ఇచ్చిన మాట ప్రకారం 21,000 కోట్ల రైతు రుణమాఫీ కూడా చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని చెప్పేసి కూడా చెప్తారు.
నిజంగా చెప్పాలంటే రుణమాఫీ అనేటువంటి దాని పేరు మీద రైతులని రెండు ముక్కలు చేసిండట. 2 లక్షల రుణమాఫీ ఉన్న వాళ్ళు, 2 లక్షల పైన ఉన్నవాళ్ళు, 2 లక్షల రుణమాఫీ ఉన్న వాళ్ళు దాదాపుగా 40 లక్షల పై చిలుకుంటే అలా ప్రకటించింది కేవలం 28 లక్షలు, 22 లక్షలే. దాదాపుగా ప్రకటించాల్సింది 40,000 కోట్లు అయితే ప్రకటించింది కేవలం 21,000 కోట్లే. కాబట్టి ఇందులో కోతలే. వరి అన్నాడు, సన్న వడ్లకు దొడ్డు వడ్లకు అని ముందు చెప్పిండా అంటే చెప్పలేదు. మొత్తం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం సన్న వడ్లకు ఇచ్చి సన్నాయి నొక్కుల్లోకి, దొడ్ల వడ్లకేమో తెడ్డు చూపించిండు. ఇవాళ రుణమాఫీ విషయంలో తెడ్డే చూపించిండు, వడ్ల విషయంలో తెడ్డే చూపించిండు. నిరుద్యోగులకు సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాడు. 365 రోజులు అయిపోయింది, మరి ఆయన గుర్తుందో లేదో. మరి 2 లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తామని అడుగుతాను. వచ్చిన తొలి సంవత్సరమే 2 లక్షలు ఇస్తాను కదా, మరి నెక్స్ట్ సంవత్సరం 2 లక్షలు, ఈ సంవత్సరం అంటే దాదాపు 4 లక్షలు భర్తీ చేయాలి, మరి ఎప్పుడు భర్తీ చేస్తామని అడుగుతా ఉన్నాం. అంటే నేను చెప్తా ఉన్నా, మా అధికారంలోకి రావడం కోసం నోటికి ఏదొస్తుంది మాట్లాడిండు. అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయడం అని అడిగితే కాంగ్రెస్ పార్టీని బీజేపీ ప్రశ్నిస్తుంది, బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది, బీసీలను ఎవరు రెచ్చగొడుతురు అని మామే అంటాం.
అంటే లంక బిందెలు ఉన్నాయి అనుకున్నా, అంటే బంగారు బిందెలు ఉన్నాయి అనుకున్నా, సో లంక బిందెలు ఉన్నాయి, అందులో కొంచెం కష్టమవుతుంది అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ అంటుంది.
ఎవరికంటే లంక బిందెలు ఎవరికి గుర్తుకొస్తాయి? నిజంగా చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాల్లో రోజు రాత్రి అర్ధరాత్రులు లేచి గుళ్ళు గోపురాల చుట్టూపై తవ్వకాలు చేసడానికి ఇంకా బాగా బిందెలు గుర్తుకొస్తాయి. ప్రజలను పరిపాలించడానికి తెలంగాణలో బడ్జెట్ ఎంత, సాగు చేస్తున్న భూమి ఎంత, సాగేతర భూమి ఎంత, బీసీ కులాలు ఎంత, బీసీలో ఏ కులాలకు న్యాయం చేయాలా, ఏ కులాలకు అన్యాయం చేయాలి, ఇది ఆలోచించాలా. కానీ ఈ లెక్కలన్నీ లేకుండా నేను లంక బిందెలు ఉన్నాయి అనుకున్నా, మొత్తం అప్పుల కుప్పలే ఉన్నాయి, నేను ఒక సంవత్సరం నేను అవినీతి చేసుడు మానేసి ఎడమతో కొట్టేస్తా, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎందుకు వస్తలేవురా నాయన అంటే నేను హైదరాబాద్ లో హైదరాబాద్ కూల్ చేస్తా, నేను హైదరాబాద్ కూలుస్తా అంటే వాళ్ళ వక్ఫ్ బోర్డు ప్రేమల మీద 20,000 కుటుంబాలను వీధి పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపుగా 100 కాలనీలు వక్ఫ్ బోర్డు భూముల భాగోతం ముందుకేసుకో ఉన్నాడు. ఆ భాగోతం వల్ల ఇవాళ 100 కాలనీలు దాదాపుగా 20,000 కుటుంబాలు వీధిన పడే అవకాశం ఉంది. హైదరాబాద్ పేరు మీద 16,000 కుటుంబాలు. నేను చెప్తా ఉన్నా, హైదరాబాద్ ని కూల్చుడు. అలా గురువు గారు చంద్రబాబు చెప్తున్నట్టున్నాడు, అరే బాబు నువ్వు హైదరాబాద్ ని మొత్తం చిన్న భిన్నం చేయి, హైదరాబాద్ మొత్తం కూల్చేయి, హైదరాబాద్ కూల్చేస్తే అమరావతిలో నిర్మాణం చేసుకుంటాడు, ఇక్కడ రావాల్సిన కంపెనీలు అక్కడికి పోతాయి, సో ఇక్కడ పెట్టాల్సిన పెట్టుబడులను అక్కడికి పెడతాడు. అంటే గురువు ఎట్లా చెప్తే శిష్యుడు అట్లా చేస్తున్నాడు. తెలంగాణ చరిత్రని కాలరాశి అన్నాడు. అందుకే కదా తెలంగాణ తల్లిని తీసేసి ఆయన కాంగ్రెస్ తల్లిని పెట్టాడు. మేము అడుగుతా ఉన్నాం, తెలంగాణ చేతిలో బతుకమ్మ బరువైందా? నీ అభయహస్తం చేతి చూపించడం కోసం తెలంగాణ తల్లి, తెలంగాణ యావత్ సమాజంలో ఉన్న ఆడపడుచులకు ప్రతీకైన బతుకమ్మను ఎట్లా మార్చినమని ప్రశ్నిస్తా ఉన్నాం. సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు సంవత్సర కాలంలో ఎగవేతలు, కోతలు, మాట తప్పడం, ఇక కక్ష సాధించడం, కేసులు పెట్టడం, దౌర్జన్యం చేయడం, బెదిరించడం, ఇది తప్ప చావులు. నిజంగా చెప్పాలంటే అత్యధికంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చావుల తెలంగాణగా మారింది. దాంతో పాటు అత్యధికంగా కేసులు 3,000 35,000 పైచలకు కేసులు నమోదయ్యాయి. గతంలో క్రైమ్ రిపోర్ట్ తీసుకుంటే 20,000 ఉంటే ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత 35,000 అయినా అంటే ఈయన పరిపాలన ఎంత సొక్కగుందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి ఆయననే, హోంమంత్రి ఆయననే, విద్యాశాఖ మంత్రి ఆయననే, గనుల శాఖ ఇక ఏ శాఖ ఖాళీగా ఉంది చెప్పండి? అన్ని శాఖలు ఆయన దగ్గర పెట్టుకొని ఏకఛత్రాధిపత్యం చేస్తూ తెలంగాణ పరువుని వీధి పాలు చేస్తా ఉన్నారు.
అంటే తెలంగాణ రైజింగ్ రైజింగ్ అవుతుంది అని చెప్పి అక్కడక్కడ బోర్డులు కూడా పెడతా ఉన్నారు కదా.
తెలంగాణ రైజింగ్ అయితే లేదండి, తెలంగాణ డౌన్ ఫాల్ అవుతా ఉంది. అసలు అవగాహన లేని ముఖ్యమంత్రి, ఆలోచన లేని ముఖ్యమంత్రి, ముందు చూపు లేని ముఖ్యమంత్రి, ఏది పడితే నోటికొస్తే అది. అక్కడికి పోతాడు, నేను ఫార్చ్యూన్ చెట్టు నిర్మిస్తా, నాకు 30,000 ఎకరాలు కావాలంటు. భూమి ఎక్కడ ఉంది అంటే నేను దళితుల భూమి గుంజుకుంటా, బీసీల భూమి గుంజుకుంటా అంటారు. నేను అడుగుతా ఉన్నాం, ఈ అల్లుడికి ఫార్మా కంపెనీ పెట్టాలంటే లఘుచర్లలో ఎందుకు బీసీల భూమి ఇవ్వాలా, ఎందుకు గిరిజనుల భూమి ఇవ్వాలా? నీ దగ్గర భూమి ఉంటే నువ్వు ఇచ్చుకో, ప్రభుత్వం భూమి కూడా ఇవ్వడానికి నీకు హక్కు లేదని చెప్తా ఉన్నా. ఇవాళ కేవలం తెలంగాణలో రేవంత్ రెడ్డి భూముల కేంద్రంగా రాజకీయం చేస్తా ఉన్నాడు. ఎక్కడ భూములు ఖాళీ ఉంటే అక్కడ పంజా విసురుతా ఉన్నాడు. లఘుచర్లలో అదే జరిగింది. మళ్ళీ హైదరాబాద్ లో హైదరాబాద్ పేరు మీద పేదలను కూల్చేసి ప్లాజాలు కడుతున్నాడు. ఎవరికి కావాలరా బాబు ప్లాజాలు? గూడు లేని పేదలను గూడు లేని పక్షులను చేసి నువ్వు వాళ్ళకు ఇల్లులు ఇవ్వకుండా నేను ఫార్మ్ హౌస్ కడతా, నేను ప్లాజాలు కడతా, నేను పెద్ద పెద్ద కంపెనీలకు ఇస్తా అంటే ఆ కంపెనీలు ఎవరికి ఉపాధి కల్పిస్తాయి, ఎవరి జీవితం బాగుపడుతుంది? సో ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావడం వల్ల తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల బతుకులు చిన్న భిన్నమైనవి.